నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు అందరి దృష్టి ఢిల్లీలో జరుగుతున్నటువంటి హోరాహోరీ పోరు మీదే ఉంది. అక్కడ ప్రముఖంగా ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్, అట్లాగే బీజేపీ పార్టీల మధ్య ప్రధాన పోరు ఉన్నట్టుగా ఇప్పటికే అనేక విశ్లేషణలు మనం చూస్తున్నటువంటి నేపథ్యంలో, సో ఇక ఎన్నికల తేదీలు ముంచుకొస్తున్నాయి. ఫిబ్రవరి ఐదున పోలింగ్ జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు, ఫ్రీ స్కీమ్స్, మహిళా ఓటర్లను టార్గెట్ చేసి కూడా ఇవాళ బీజేపీ, Congress, ఆమ్ ఆద్మీ పార్టీ ఇట్లా వరుసగా హామీలతోటి ప్రజల్లోకి వెళ్తున్నటువంటి క్రమంలో అక్కడ ఢిల్లీలో గ్రౌండ్ ఎట్లా ఉంది, బ్యాటిల్ గ్రౌండ్లో ఎవరికి ఎడ్జ్ కాబోతోంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, మరోవైపు తాజాగా సర్వే లెక్కలు ఏం చెప్తున్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు ఢిల్లీ నుంచి మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే పుల్లారావు గారు.
నమస్కారం. నమస్కారం అండి.
సార్, ఢిల్లీ ఎన్నికలను మీరు చాలా నిశితంగా గమనిస్తున్నారు, రాజకీయంగా సమీకరణాలు చాలా వేగంగా మారుతున్నట్టుగా మనకు కనిపిస్తున్నాయి. ఏంటి సార్ మీ విశ్లేషణ ఢిల్లీ ఎన్నికలపైన?
ముఖ్యంగా ఏమిటంటే చాలా కీన్ ఎలక్షన్ అయిపోయింది భారతదేశంలో. చిన్న రాష్ట్రం అయినా ఢిల్లీ రాజధాని అవ్వటం, ఒక పెద్ద పర్సనాలిటీ భారతదేశంలో అరవింద్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ, ఆయన ముఖ్యమంత్రిగా ఉండటం, మూడు ఎలక్షన్లు గెలిచాడు, ఎలక్షన్ ఓడిపోతాడా గెలుస్తాడా అని అందరు చూస్తున్నారు.
ఎస్
అందుకంటే విచార విశేషం ఏంటంటే బోత్ ఉన్న పెద్ద national parties, Congress party and B J P, ఇద్దరు ఇతని మీద వ్యక్తిగత విరోధం ఉన్నది, తీసేయాలి, ఈయన ఓడిపోతే బెటర్, ఎవరు వచ్చినా పర్వాలేదని వాళ్ళు ఇద్దరు కూడా ఆయన మీద పోరాటం చేస్తున్నారు. ఇంకే రాష్ట్రంలో ఇలా లేదు.
ఎస్
బీజేపీ Congress బలంగా నేషనల్ పార్టీ ఒక వ్యక్తి మీద పడతాం బెంగాల్లో లేదు, ఉత్తరప్రదేశ్, బీహార్ ఎక్కడా లేదు. ఇది ఒక్కటే ప్రత్యేకత ఢిల్లీలో జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇది నేషనల్ ఇంపార్టెన్స్ వచ్చింది. అందరు కళ్ళు దీని మీద ఐదో తారీఖు ఫిబ్రవరి ఏమవుతుంది, ఎనిమిదో తారీఖు రిజల్ట్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఎందుకంటే కొన్ని జాతకాలు దీని మీద వచ్చేస్తాయి. మూడు పర్సనాలిటీ, నరేంద్ర మోడీ ఈ ఎలక్షన్ గెలిస్తే ప్రపంచం అంతా ఢిల్లీ గెలిచాడు ఢిల్లీ గెలిచాడు అని చెప్పుకుంటారు. ఓడిపోతే అదేదో మన హర్యానా మహారాష్ట్ర గెలిచాడు ఇక్కడ లాభం లేదనుకుంటారు. కేజ్రీవాల్ గెలిస్తే నేషనల్ ఫోర్స్ అయిపోతాడు, ఇప్పుడు ఆపోజిషన్ లో నంబర్ వన్ లీడర్ అయిపోతాడు, ఇంకెవరు అనలేరు అతను ముందర. రా Congress పార్టీకి రాహుల్ గాంధీకి ఎక్కడ లేని ఇబ్బంది వస్తారు కేజ్రీవాల్ మళ్ళీ అవుతాయి. సో అందువల్ల ఇది ఒక కీ ఎలక్షన్, కీన్ ఎలక్షన్ మాత్రం అయిపోయింది.
ఎస్ సో ఇప్పుడు ఏంటి సార్, సర్వేస్లో చాలా సర్వేల్లో ఆమ్ ఆద్మీ పార్టీనే మరొకసారి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సీట్లు తగ్గినప్పటికీ అధికారం మాత్రం ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీకే సొంతం అని చెప్పేటువంటి సర్వేలు చాలా చూస్తున్నాం. అసలు ఏంటి ఆమ్ ఆద్మీ పార్టీ అంత ఈజీగా అక్కడ గెలిచ గెలవాల్సినటువంటి పరిస్థితులు ఏమి దోహదం చేస్తున్నాయి? సింపతి ఫ్యాక్టర్ వర్కౌట్ అయిందా, లేదంటే స్కీమ్స్, మేనిఫెస్టో తర్వాత ఏమన్నా అక్కడ గ్రౌండ్ మారిందా, ఎట్లా చూడాలి సార్?
ఒకటి అంత సింపతి లేదు, ఆయన జైలుకి వెళ్ళి కూర్చున్నాడని ఎవరికి సింపతి లేదు. ఇండిఫరెన్స్ అంటారు, వెళ్తే వెళ్ళాడు వచ్చే వచ్చాడు అని ఉన్నారు, ఇండిఫరెన్స్. ఎందుకంటే ఆయన పెద్ద ఒక పెద్ద ఆ జైల్లో వెళ్ళి కూర్చున్న పెద్ద కరప్ట్ గా చూడలేదు. తర్వాత జైలు ముందర కూడా ఆయన ఒక పెద్ద రిషిను సాధు అనుకోలేదు ఎవరు, అందువల్ల అది పెద్ద ఇంపాక్ట్ లేదు.
Yes yes
కానీ వచ్చింది ఏంటంటే బీజేపీకి ఢిల్లీలో పర్సనాలిటీ ఎవరూ లేరు. ఒక ఎమ్మెల్యే లెవెల్ మనుషులు ఉన్నారు కానీ ముఖ్యమంత్రిగా లేరు. Congress పార్టీకి అసలు లేరు. సో కేజ్రీవాల్ ఒక్కడే అంటున్నాడు, తెలిసిన మోహం, తెలిసిన పేరు, విరోధం అంటే విరోధం అంటారు, స్నేహం అంటే. సో అదొక అడ్వాంటేజ్ అయింది. రెండోది ఏంటంటే నేషనల్ పార్టీస్కున్న ఎమ్మెల్యేలు ఆ నాయకులు అంత గ్రాస్ రూట్స్ కాదు, కింద గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వాళ్ళు కాదు. వాళ్ళు పెద్ద నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, అలాంటి వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళ కథ అందరికీ తెలుసు. పెద్ద దీని మీద ఎవరో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ముఖ్యమంత్రి ఆతిషి అని ఉన్నారు, ఆమె మీద ఆల్ ఇండియా మహిళా Congress ప్రెసిడెంట్ నిలబడింది, అంటే దేశంలో మహిళా Congress హెడ్ నిలబడింది ఎమ్మెల్యేగా.
అవును.
అలాగే బీజేపీ నుంచి ఒక ప్రసిద్ధమైన మాజీ ఎంపీ నిలబడ్డాడు. కానీ వాళ్ళ గురించి అంతా తెలుసు కదా ఢిల్లీ ప్రజలకి, వాళ్ళు అందుబాటులో ఉండరు, ఏదో వచ్చారు పోటీ చేస్తున్నారు, ఆతిషి అందుబాటులో ఉంటారు, ఆ ఫ్యాక్టర్ ఉన్నారు. అంటే మిడిల్ క్లాసెస్ మధ్య తరగతిలో నలభై శాతం ముప్పై శాతం ఉన్న వాళ్ళు ఇప్పుడు కేజ్రీవాల్కి సపోర్ట్ చేసేవారు ఒక రకంగా. ఎందుకంటే బీజేపీకి వాళ్ళు నేషనల్ ఎలక్షన్స్ లో మూడు ఎలక్షన్స్ వేశారు నరేంద్ర మోడీకి. ఆ మూడు ఎలక్షన్స్ లో మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ వేశారు, ఇతను ఇక్కడ ఉండాలి. మరి వాళ్ళు ఉంటారా ఈసారి? బీజేపీ చాలా ఒత్తిడి తీసుకొస్తుంది, నరేంద్ర మోడీ ఒక చిన్న నేషనల్ ఎలక్షన్ లాగా క్యాన్వాస్ చేస్తున్నారు, ఎంతో పట్టుదలగా చేస్తున్నారు, రిసోర్సెస్ వాడుతున్నారు, అన్నీ వాడుతున్నారు.
ఎస్
సో వాళ్ళకి ఏమన్నా ఛాన్స్ ఇస్తారా? అది కూడా కొంచెం ఇంకా సెటిల్ అవ్వలేదు. ఎస్, ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న అడ్వాంటేజ్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న నెగిటివ్ కూడా కేజ్రీవాలే. సో ఓట్ వేస్తే కేజ్రీవాల్ గురించి వేయాలి, ఓటు ఇంకోళ్ళకి వేస్తే కేజ్రీవాల్ వ్యతిరేకం మీద వేయాలి. సో మీరు అన్నట్టుగా సర్వే సెటిల్ అయిపోయినాయి అంటే నాకు అనిపించట్లేదు, ఇంకా ఇంకా సెటిల్ అవ్వలేదు. ఎస్, అడ్వాంటేజ్ ఉండేదా, ఇంకా సెటిల్ అవ్వలేదు. ట్రయాంగిల్ ఆఫ్ ఫైట్ Congress పార్టీకి రెండు వేల ఇరవైలో ఐదు శాతం ఓట్లు వచ్చింది. వాళ్ళు ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు పది శాతం ఓట్లు వాళ్ళకి వస్తే తప్పకుండా ఫీలింగ్ ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతుంది. మరి అంతవరకు పెరుగుతుందా Congress పార్టీ? సో ఇంకా ఇంకా కంటెస్ట్ ఉన్నా నేను చెప్పలేమని నేను అనుకుంటున్నా. ఏ సర్వే వచ్చినా survey
అంటే ఇప్పుడు కాదు sir, Congress party vote bank percentage పెరిగితే ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి దాహతం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా?
పూర్తిగా పూర్తిగా ఎందుకంటే ముస్లింస్ ఓడిపోయినా పర్వాలేదు Congress వేసామంటారా?
ముస్లింలు కాదు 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 కేజ్రీవాల్ అయితేనే బీజేపీని ఓడిస్తాడు, బీజేపీ కంటే బెటర్ అంటే వాళ్ళు కేజ్రీవాల్ మీద కోపం ఏంటంటే అన్ని విషయాల్లో వాళ్ళని సపోర్ట్ చేయరు, వాళ్ళు ఎక్స్ట్రీమ్గా వెళ్ళరు. అది ఎందుకంటే ఆయనకి హిందూ ఓట్ బ్యాంక్ కూడా ఉన్నది, అందరూ ఉన్నారు కాబట్టి ఓ మోడరేట్గా ఉంటాడు.
ఎస్.
సో ఆయన మీద ఆ కోపం ఉన్నది, కానీ ఆ కోపం తీరని కోపం కాదు. చూడాలి, పది పర్సెంట్ ఓట్లు ఎటు వెళ్తాయి. ముస్లిం మెజారిటీ కేజ్రీవాల్కి వేస్తానంటే ఇంక అతను గెలుస్తాడు. లేకపోతే వాళ్ళు ఏమైనా పోతే పోయినా Congress కి వేస్తామంటే మాత్రం అతనికి ఇబ్బంది జరుగుతుంది ఏడెనిమిది సీట్లలో.
కానీ ఇవాళ మోదీ ప్రచారం జరిగిన తర్వాత గ్రౌండ్ ఏమన్నా బీజేపీ కొంత ఫేవర్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి సార్?
ఆ తప్పకుండా ఆయన క్యాన్వాస్ చేశాక ఎన్నో ప్రామిస్ చేశాడు, ఆయన పేరు కూడా మంచి విలువ ఉన్నది. సో చాలా మంది ప్రజలు కూడా ఆ దానికి అట్రాక్ట్ అవ్వచ్చు. సో ఫైట్, సిగ్నిఫికెంట్ ఫైట్ ఉన్నది ఈసారి. ఎందుకంటే మోడీ కూడా ఈ విక్టరీ అవసరం. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్లో సరిగా చేయలేదు, అది ఇంకా ఆ లోటు కనపడుతుంది. సో ఇలా రాష్ట్ర ఎలక్షన్స్ గెలిస్తే బీజేపీకి మంచిది.
ఎస్.
తర్వాత ఇప్పుడు ఢిల్లీ కనుక బీజేపీ గెలిస్తే రాబోయే ఈ సంవత్సరంలో దాదాపు ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, అక్కడ ఇంపాక్ట్ వస్తుంది, చాలా ఇంపాక్ట్ వస్తుంది. సో బీజేపీ అన్ని ప్రయత్నాలు చేస్తుంది. Congress పార్టీ కేజ్రీవాల్ ఆఫ్ చేయటానికే ప్రయత్నం చేస్తుంది. కేజ్రీవాల్ ఆయన సర్వైవల్ కోసం, ఆయన ఓడిపోతే మళ్ళీ అడ్రస్ ఉండదు. ఆ పంజాబ్లో గవర్నమెంట్ కూడా పడిపోతుంది, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండదా వాళ్ళు డిఫెక్ట్ అయిపోతారు, పోతారు. సో కేజ్రీవాల్కి చాలా సీరియస్ ఎలక్షన్. రెండు వేల పదమూడులో స్టార్ట్ అయిన ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై ఐదులో కథమ్మ. ఈసారి గెలిస్తే మాత్రం చాలా సేఫ్గా మేనేజ్ చేసుకుంటాడు. ఇది చాలా ఆయనకి ఇది ఒక గండం అని చెప్పొచ్చు. ఇది క్రాస్ అవ్వగలడా లేదా అది వచ్చిన విషయం. ఎందుకంటే ఆయన పరిపాలనలో కూడా
సో ఇప్పుడు కాదు సార్, ఒకవేళ కేజ్రీవాల్ కనుక ఈ గండం గట్టెక్కిపోతే ఏంటి ఆయన పరిస్థితి?
అంతా ఇక్కడ అందరూ వెళ్ళిపోతారు, ఆయన ఉన్న వాళ్ళు లేబర్ గేబర్ అందరూ పోతారు, ఎవరు ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. పంజాబ్లో ఉన్న గవర్నమెంట్ ఆయన గవర్నమెంట్ కూడా పడిపోతారు. ఎప్పుడైతే కేజ్రీవాల్ ఇక్కడ ఓడిపోయాడో అక్కడ ఎమ్మెల్యేలకి ఇంకా లెక్క ఉండదు. ఆల్రెడీ కొద్దిగా అధికారంలోకి వచ్చాక యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది, పడిపోతుంది గవర్నమెంట్. ఆరు నెలలు తొమ్మిది నెలలు పంజాబ్లో ఉండదు. అది వల్ల చాలా పెద్ద ఇంపాక్ట్ వస్తుంది ఈ ఎలక్షన్ కనుక కేజ్రీవాల్ ఓడిపోతే. కేజ్రీవాల్ గెలిస్తే ఇంపాక్ట్ మాత్రం వస్తుంది. సో ఇది మనం
సో ఇప్పుడు ఓడిపోతే పంజాబ్లో కూడా ప్రభుత్వం కూలిపోతుంది అంటున్నారు. సో ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా బీజేపీ అక్కడ ప్రభుత్వాన్ని కూల్చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా?
బీజేపీ కాదు, అక్కడ ఏమొస్తుందంటే యాంటీ కేజ్రీవాల్, అందరూ anti Kejriwal, B J P, Akali Dal, Congress. ఎందుకంటే ఆయన కొత్తగా వచ్చి పట్టుకుపోయాడు ప్రైస్. పూర్వం ఉన్న వ్యక్తులందరినీ బయటికి తరిమేశారు. సో ఈ పాత పవర్లు అందరూ కలిసి ఆయన దింపాలని ఉన్న తర్వాత చూసుకుందాం, ముందర ఇతను దింపేయాలి.
ఆ వచ్చిన ఎమ్మెల్యేలు కూడా నూట పదిహేడు మంది ఉన్న అసెంబ్లీ, దాదాపు ఎనభై ఐదు మంది గెలిచారు. కానీ చాలా మంది కొత్త వాళ్ళు, వాళ్ళకి కొంచెం ఇంపేషెంట్గా ఉన్నది, ఏం అవట్లేదు, ఏంటి ఫ్యూచర్ ఏంటి అని, ఆయన పరిపాలించడం కష్టం కాబట్టి. సో దాని మీద ఇంపాక్ట్ వస్తుంది, అది అస్థిరత పరిస్థితి వస్తుంది, పడిపోతుంది అని చెప్పడం కష్టం. కానీ ఆ గవర్నమెంట్ మీద నొక్కేటానికి వస్తుంది, ఆ గవర్నమెంట్ పనిచేయనివ్వకుండా చూస్తారు. సో కేజ్రీవాల్కి ఆయన సర్వైవల్కి ఇంపార్టెంట్, దేశం మీద ఇంపాక్ట్ వస్తుంది. సో అందువల్ల కీలకమైన ఎలక్షన్ అయిపోయింది, ఎక్కువ అటెన్షన్ ఇస్తున్నారు.
ఎస్.
చిన్న స్టేట్, ఏడుగురు ఎంపీలు ఉన్న రాష్ట్రం.
కానీ ఇప్పుడు అక్కడ అన్ని పార్టీల స్కీమ్లు చూస్తూ ఉంటే, మేనిఫెస్టోలు చూస్తూ ఉంటే ప్రధానంగా మహిళా ఓటర్లను టార్గెట్ చేసుకొని కొంత అన్ని పార్టీలు ఉచితాలు ప్రవేశపెడుతున్నట్టుగా కనిపిస్తుంది. రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేల వంద ఇట్లా ఇస్తూ ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ మహిళా ఓటర్లలో ఇప్పుడు ముగ్గురు మూడు పార్టీలకి ఎట్లా స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది సార్? ఒకవేళ మహిళా ఓట్లు ఈక్వల్గానే ఉన్నటువంటి హామీలను చూస్తుంటే ఆ స్ప్లిట్ ఎవరికి కొంత బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎవరికి లాస్ జరిగే అవకాశం ఉంటుంది?
ఒకటి Congress పార్టీ ఎవరు వేయరు, ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఏమో ఇంట్రెస్ట్ ఉన్నది అక్కడ. వేస్తే బీజేపీకి వేస్తారు, కొత్త ఆశలు పెట్టారు కాబట్టి. లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చాడు ఇస్తాడు అని వేస్తారు. వాళ్ళిద్దరి మధ్యన స్ప్లిట్ అవుతాయి. ఎంతమంది బీజేపీకి వెళ్ళిపోతారు ఈసారి? ఎక్కువ మంది వెళ్ళిపోతారా? తర్వాత మహిళా ఓటర్లు తీసుకుంటే మగవాళ్ళు కూడా వెనకాల ఫాలో అవుతారని, ఆ ఫ్యామిలీ కూడా ఆ పక్కనే వెళ్తారు, ఆ ఫీలింగ్ కూడా ఉన్నది.
Yes.
ఆడ మనుషులు యాక్టివ్ చేస్తే ఆ కుటుంబం ఓట్లన్నీ కూడా అటు వెళ్ళిపోతాయి. మనకేదో వస్తుంది బెనిఫిట్ అని చేసి ఉమెన్ మహిళని టార్గెట్ చేశారు. అందుకని మగవాళ్ళకి డబ్బు ఇస్తానని ఎక్కడ లేదు, ఆడవాళ్ళకి ఇస్తా అన్నారు. సో ఇది ఈక్వల్గా బీజేపీ మధ్యన ఆమ్ ఆద్మీ పార్టీ మధ్యన డివైడ్ అవుతాయి.
Yes.
కానీ ఆమ్ ఆద్మీ పార్టీ మీదే ఇంకా మహిళలకి నమ్మకం ఎక్కువ ఉన్నది. ఎందుకంటే కొన్ని పనులు చేస్తా అన్నవి చేశాడు, అది ఉన్నది ఆయనలో.
Yes.
సో ఆయన ప్రూవెన్ హార్స్, ఆయన గెలిచిన గుర్రం, ఇది కొత్త గుర్రం బీజేపీ. సో తప్పకుండా డివిజన్ ఉండినా ఆమ్ ఆద్మీ పార్టీకి అడ్వాంటేజ్ ఉన్నాయి ఉచితాల్లో, కొంచెం చెప్తే చేస్తారు అన్న ఫీలింగ్ ఉన్నది. మిగతా పార్టీలు ఏమో చెప్పలేం, ఉన్నది పాస్ చేసుకుంటే ఎలాగా, కేజ్రీవాల్ పోతే మన మాట ఎవరు వింటారు, మిగతా ముఖ్యమంత్రులు ఎవరు వస్తారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, పర్సనాలిటీ ఏంటి, ఎవరికేం తెలియదు. ఎవరు ఫేస్ ఉన్నవాడు ఒక్కళ్ళు లేడు బీజేపీలో, పేరు Identity ఉన్నవాడు ఒక్కళ్ళే.
Yes.
ఏమిటంటే రహస్యం, నేషనల్ పార్టీస్ పెరగినవాడు అక్కడ ఢిల్లీలో ఉన్న నాయకులు, ఎందుకంటే అక్కడే హెడ్ క్వార్టర్స్ ఉంటాయి బీజేపీను Congress. ఏ చిన్న నాయకుడనైనా వెళ్ళి పెద్దవాళ్ళని కలవచ్చు. ఇంకా ఒకళ్ళ మీద ఒకళ్ళు శాడీలు పెట్టి ఎవరిని పెరగనవ్వకుండా హై హైకమాండ్ కూడా ఆ పార్టీలో పెరగనివ్వరు.
పెరగనివ్వరు. అది న్యాచురల్ హ్యూమన్.
సో సార్ సార్ చివరిగా సార్, గతంలో జరిగినటువంటి అనేక ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు కానీ చూస్తే లోక్సభ ఎన్నికలకి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలకి మూడు కొంత డిఫరెంట్గా కనిపించింది. అసెంబ్లీ అప్పుడు డెసిషన్ తీసుకున్నటువంటి ఓటర్ల మూడు డిఫరెంట్గా ఉంది, పార్లమెంట్ అప్పుడేమో కొంత నేషనల్ పార్టీ వైపే కొంత టెండెన్సీ కనిపించింది. సో ఈసారి కూడా సేమ్ సినారియో రిపీట్ అయ్యే అవకాశాలు ఉంటాయా, లేకుంటే ఏమైనా చేంజ్ కనిపిస్తుందా సార్?
కేజ్రీవాల్ అదే హోప్ చేస్తున్నాడు, సేమ్ సినారియో ఉంటుందని, అసెంబ్లీకి అతను తిరిగి వస్తాడని. కానీ మూడు సార్లు వేశారు కదా అతనికి. మిడిల్ క్లాస్లో ఏంటి, మిడిల్ క్లాస్లో మనకు కొత్తగా ఇచ్చేది ఏంటి, అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంతమంది జారిపోతారా ఆ భయం ఉన్నది. కొంతమంది ఆయన వేసేవాళ్ళు మూడు ఎలక్షన్స్లో వేసిన మిడిల్ క్లాస్ జారిపోతే, ఓటికి రాకపోతే మాత్రం ఓడిపోతారు.
సో ఇది పెంటపాటి పుల్లారావు గారితో ఢిల్లీ ఎన్నికలపైన తాజా అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ మీద విశ్లేషణ. సో చూద్దాం ఫిబ్రవరి ఐదున ఎవరికి ఓటేస్తారు ఢిల్లీ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఓటర్లందరూ కూడా ఎవరు గెలుస్తారో త్వరలో తేలిపోబోతుంది. సో మీరు కూడా ఢిల్లీలో గెలుపు ఎవరిదని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్ సెక్షన్లో స్పష్టంగా తెలియజేయండి. ఖచ్చితంగా ఎవరు గెలవాలనుకుంటున్నారో, మరోవైపు ఢిల్లీ అభివృద్ధి చెందాలంటే ఎవరు గెలిస్తే బాగుంటుందో కూడా మీ అభిప్రాయాలు తెలపండి. సో ఇది పెంటపాటి పుల్లారావు గారితో ఢిల్లీ ఎన్నికలపైన తాజా విశ్లేషణ. For more videos please watch hashtag U.